గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని శనివారం అంగరంగ వైభవంగా నల్గొండ పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నల్గొండ పట్టణంలో ప్రధాన మార్కెట్లు భక్తులతో నిండిపోయారు. మట్టి గణపతుల విగ్రహాలతో భక్తులు మునిగిపోయారు. గత నలభై సంవత్సరాలుగా నల్గొండ పట్టణంలో మట్టి గణపతులను భక్తులకు అందజేస్తూ తమ భక్తిని చాటుతున్న ఆండాలు తక్కువ ధరకే మట్టి విగ్రహాలను తయారు చేసి ఇవ్వడం జరుగుతుందని అన్నారు. వారు ఎంతో మందికి సహకారం అందించడం సంతోషకరమని, భగవంతుని ఆశీస్సులతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని తెలిపారు. పలువురు పట్టణ ప్రజలు తెలిపారు.
వినాయకులు వాడటం మనకు ఈ వర్షాలు రావటం వల్ల ఇబ్బంది అయ్యి ఎక్కువ చేయటం తయారు చేయటం కష్టమైంది. ఈసారి పర్యావరణ కాపాడటానికి మట్టి వినాయకులే అన్ని మొత్తం మట్టి వినాయకులకే ఉంది కాబట్టి కొంచెం వర్షం వల్ల మాకు జర ఇబ్బంది కలిగింది.
ఎంతవరకు ప్రజలకు అందిస్తుంది విగ్రహాలు?
ఆ దాదాపు ఇప్పుడు రెండు వేలు అందించిన. ఇప్పుడు ఇంకా కూడా ఇగో మట్టితోటి ఇప్పుడు తయారు చేసి వచ్చి వచ్చిన వాళ్ళకు లేదనుకుంటా నా సాయశక్తుల ఆ దేవుని సేవ చేస్తున్నా కాబట్టి ఈ ఇప్పుడు ఇగో వచ్చిన వాళ్ళకల్లా నేను చేసి తయారు చేసి ఇస్తున్నా, లేదనుకుంటా. భగవంతుడు ఎప్పుడు అందరికీ ఐరారోగ్యాలు ఉండాలి, మాకుండాలి.
అది అంతే ఉంటుంది అసలు.
కోమటిరెడ్డి ప్రతీక్ మెమోరియల్ వొకేషనల్ కళాశాల ప్రిన్సిపల్ను. ఈ పర్యావరణాన్ని కాపాడడానికి ఇది ఒక మంచి ఈ ఆయుధము. ఆ గణేశుడు ఎవరైతే పర్యావరణాన్ని కాపాడుతారో వాళ్ళ అందే ఉంటాడు అనేది నా ప్రగాఢ విశ్వాసము. ఈ రోజుల్లో సమాజంలో నీతి నిజాయితీ అనేది అడుగంటిపోతుంది. ఇలాంటి సమయంలో అండాల్ గారు మట్టి విగ్రహాలను తయారు చేసి సరే ఆమెకు తోచిన రేట్లో ఇవ్వడం అనేది చాలా అదృష్టము. ఎందుకంటే పర్యావరణము కనుక మంచిగా ఉంటే మానవ మనుగడ ఉంటుంది. ఎందుకంటే గతంలో ముప్పై ముప్పై కోట్ల మంది ఉన్నప్పుడు నూట ఇరవై కోట్ల ఆవులు ఉండేవి. ఇప్పుడు అది రివర్స్ అయింది. ఎట్లా? ముప్పై కోట్ల ఆవులు ఉన్నాయి, నూట ఇరవై కోట్ల జనాభా ఉంది. దీనికి కారణం ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించకపోవడము. ఇటువంటి ఛానల్ను కవర్ చేసి మీ పేరు రాజశేఖర్కు ధన్యవాదాలు. ఎందుకంటే సమాజంలో పర్యావరణముకి ఆటంకం కలుగుతున్న ఈ సమయంలో రాజశేఖర్ లాంటి వాళ్ళు ఈ విగ్రహాలు తయారు చేసేటువంటి అండాలమ్మలకు నా నమస్కారము, ధన్యవాదాలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. మట్టి విగ్రహాన్ని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. నవ నవరాత్రులు అత్యంత వైభవంగా జరుపుతాం. అందరూ ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని కోరుతున్నాను.
మట్టి విగ్రహాలు వాడకం ఎట్లా జరుగుతుంది?
మట్టి విగ్రహాల వల్ల పర్యావరణానికి పరిరక్షణ జరుగుతుందని అనుకుంటున్నాను.
వేసి లేదు. ఈ వర్షం వచ్చే వరకు ఉంచుకోలేదు, భయమైంది. వర్షానికి బయట పెడితే ఖరాబ్.